Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ కర్రీ కోసం cauliflower, carrot, potato, green peas వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని నేనైతే ఈ కర్రీని ఆలివ్ ఆయిల్తో చేసుకుంటున్నాను. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఉల్లిపాయ ఇది బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉల్లిపాయల్ని మగ్గనివ్వాలి. ఉల్లిపాయ అది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక 2 టమాటాలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా కూడా బాగా మగ్గిపోవాలి. నేను ఈలోగా వెజిటేబుల్స్ కూడా కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకొని ఉంచుకున్నాను. వెజిటేబుల్స్ అనేది మీ ఆప్షన్, మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అది వేసుకోండి. క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బీన్స్ వేసుకోవచ్చు.
నేనైతే potato, cauliflower, green peas, carrot వేసుకుంటున్నాను. టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కూరకు సరిపడా కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటా, ఉల్లిపాయ రెండు బాగా మగ్గిపోయినాయి కదా, ఉడికించి ఉంచుకున్న వెజిటేబుల్స్ని వేసుకుంటున్నాను. మనం దీంట్లో మష్రూమ్ కూడా వేసుకోవచ్చు, మష్రూము, పన్నీరు అవి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆల్రెడీ ఉడికించుకున్న వెజిటేబుల్సే కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. అలాగే కొంచెం గ్రీన్ పీస్ కూడా వేసుకున్నాను. ఇది ఫ్రోజన్ గ్రీన్ పీస్ కదా, తొందరగానే కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని నేను ఈ కర్రీలోకి వాటర్కి బదులుగా ఒక చిన్న గ్లాస్తో కొబ్బరి పాలని వేసుకున్నాను. కొబ్బరి పాలు వేసుకోవటం వలన గ్రేవీ థిక్గా ఉంటుంది, కర్రీకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేనైతే కాజు పేస్ట్ వాటికి బదులుగా ఎక్కువ కొబ్బరి పాలని ప్రిఫర్ చేస్తాను కర్రీస్లోకి. చివరిగా కొత్తిమీర కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని చివరిగా ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే మిక్స్డ్ వెజ్ కర్రీ రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.